మండల వ్యాప్తంగా నా సింగల్ విండో ప్రమాణ స్వీకారానికి మరియు మా పిన్నయ్య సింగిల్ డైరెక్టర్ ప్రమాణ స్వీకారానికి అగళి మండల తరపున అందరూ వచ్చి మా ఆశీర్వదించేందుకు అగళి మండల ప్రజల రైతులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు ఈరోజు నేను సొసైటీ చైర్మన్గా ప్రమాణం స్వీకరించినందువలన మా చైర్మన్ గారి ఆశీస్సుతో, ఏడీసీసీ బ్యాంక్ జిల్లా కేశవరెడ్డి గారి ఆశీస్సుతో మన మధుడిలో పడిపోయే స్థితిలో ఉండే బిల్డింగ్కి కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి ఇక అగళిలో సింగిల్ విండో ఆఫీసు బాడుగా తీసుకోవడం జరిగింది. అది కూడా చైర్మన్ దృష్టికి తీసుకుపోవడం వలన కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసినారు. త్వరలోనే ఈ శ్రావణ మాసంలోనే కూడా భూమి పూజ చేసి దాన్ని త్వరగా కంప్లీట్ చే చేస్తారని ఈ సభాముఖంగా అంతా మా ఏడీసీ బ్యాంక్ చైర్మన్ గారు హామీ ఇచ్చినారు. అదేవిధంగా మన మండల ప్రజలు ఒక ఏటీఎం కూడా అడిగినారు, దాన్ని కూడా శాంక్షన్ చేసిన దానికి ఇవన్నీ మధుడి బిల్డింగు, అగళిలో సొసైటీ బిల్డింగు, ఏటీఎంని మనం అగళి మండల ప్రజలు కోరిన వెంటనే శాంక్షన్ చేసినందుకు అందుకు మనం మా అందరి తరపున చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి, గుండుమల తిప్పేస్వామికి మండల తరపున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ಅಲ್ಲಪ್ಪ, ಏ ಬಾಜಿಕ್ಕನ ಸನ್ಮಾನ ಮಾಡ್ತಾರೆ.
ಸಮಯ ಒಂದ್ ನಿಮಿಷ ಮಾತಾಡೋಣ ಬೇಡವಾ?
ಈಗ ಈಗ ಆತ ಏ ಇವನಪ್ಪ ಸುಮ್ಮನೆ.
ಈಗ ಹ್ಞೂ ಹ್ಞೂ ಅನ್ರಿ, ಬಟ್ ಅಂತ ಹೇಳ್ರಿ.